హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక క్రిస్మస్ సెలవులు ప్రకటించనున్న తెలుగు రాష్ట్రాలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే వీడియోకి లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రస్తుత విద్యా సంవత్సరం కీలక దశకు చేరుకుంది. ఇప్పటికే పదవ తరగతి పరీక్షల షెడ్యూల్ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఖరారైంది. ఇక ఈసారి భారీ వర్షాలు, తుఫాన్ల కారణంగా పలు జిల్లాల్లో పలుమార్లు సెలవులు ప్రకటించారు. ఈ మేర రెండో శనివారం కూడా పాఠశాలలు నిర్వహిస్తున్నారు. కాగా డిసెంబర్లో క్రిస్మస్ సెలవులపైన స్పష్టత వచ్చింది. ప్రతి ఏటా ఒకరోజు మాత్రమే ఉండే క్రిస్మస్ సెలవులు ఈసారి పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఇప్పటికే దసరా సెలవులు, ఆ తర్వాత భారీ వర్షాలతో తెలుగు రాష్ట్రాల్లోనే విద్యా సంస్థలకు పలు సెలవులైతే వచ్చేశాయి. సిలబస్ పూర్తి చేసేందుకు రెండో శనివారం కూడా తరగతులు నిర్వహిస్తున్నారు. కాగా ఫైనల్ పరీక్షలకు సంబంధించి షెడ్యూల్ ఖరారు చేస్తున్నారు. కాగా డిసెంబర్ నెలలో విద్యా సంస్థలకు భారీగానే సెలవులైతే రానున్నాయి. ముఖ్యంగా క్రిస్మస్, సంక్రాంతి సెలవులు, ఆ తర్వాత వేసవి సెలవులు భారీగా రానున్నాయి. ప్రతి ఏటా క్రిస్మస్ విద్యా సంస్థలకు క్రిస్టియన్ మిషనరీ పాఠశాలలు ఎక్కువ రోజులు సెలవులైతే ఇస్తాయి. ఇక ఇతర విద్యా సంస్థల్లో మాత్రం ఒక్కరోజుకే సెలవు అయితే పరిమితం చేస్తారు. అయితే ఇప్పుడు క్రిస్టియన్ మిషనరీ స్కూళ్లకు క్రిస్మస్ సెలవులు డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు రానున్నాయి. అంటే మొత్తం ఎనిమిది రోజుల పాటు ఇవ్వనున్నారు. ఇక డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన సోమవారం నుంచి తిరిగి పాఠశాలలు పునఃప్రారంభమవుతాయి. ఆ తర్వాత అదే వారం అంటే గురువారం జనవరి ఒకటవ తారీఖున నూతన సంవత్సరం వస్తుంది. ఇక మిగతా విద్యా సంస్థలకు క్రిస్మస్ సందర్భంగా డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీన పబ్లిక్ సెలవుగా ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. ఇక డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన బాక్సింగ్ డే ఉంది. ఆ తర్వాత డిసెంబర్ ఇరవై ఏడో తారీఖున శనివారం, డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున ఆదివారం కలిపి మొత్తం నాలుగు రోజుల పాటు సెలవులైతే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. శనివారం కూడా సెలవు ఇస్తే మొత్తం నాలుగు రోజుల వరకు స్కూళ్లకు సెలవులైతే వస్తాయి. ఈ మేరకు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత విద్యా సంస్థలకు క్రిస్మస్ సెలవులపై స్పష్టత రానుంది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇవే రోజుల్లో సెలవులైతే రానున్నాయి. ముందస్తుగా అధికారిక ప్రకటన ద్వారా విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ముందు నుంచే పక్కా ఏర్పాట్లు చేసుకునే వెసులుబాటు కలగనుంది.